యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాగున్నారా మీ అందరూ? ప్రభువు 2023 సంవత్సరం అంతా కాపాడి 24వ సంవత్సరంలోకి మనల్ని అందరినీ నడిపించాడు. ఇదంతా కేవలం ఆయన దయ, ఆయన కృప. ఆయన స్తుతించడానికి ఇంకా మనల్ని బ్రతికించాడు. ఇంకా నూతనమైన ఆశీర్వాదంతో నింపడానికి, శ్రేష్టమైన తన కృపతో నింపి నడిపించడానికి ఇంకా మనల్ని అందరినీ భూమి మీద ఉంచాడు అంటే కేవలం ఆయన కృప. మనం అనుకుంటాం చాలా సార్లు, ఏం జరిగింది, యేసయ్యని నమ్మిన తర్వాత మాకేం జరిగింది, ఏం వచ్చింది అనుకుంటాం. ప్రతి అపాయం నుంచి తప్పించాడు. ప్రతి ఒక్క భయంకర స్థితిలోంచి నిన్ను బయటికి లాగాడు. ప్రతి కీడు నుండి నిన్ను విడిపించాడు. అపవాది వేసే ఏ బాణం నీకు తగలకుండా ప్రభు నిన్ను ఇంతవరకు కాపాడాడు. ఆయన అన్ని విషయాల్లో నీకు కాపుదలిచ్చి, భద్రతనిచ్చి, తన దూతలకు ఆజ్ఞాపించి నడిపిస్తూనే ఉన్నాడు. ఇదంతా ఆయన కృప మాత్రమే. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, 65వ కీర్తన 11వ వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, సంవత్సరాన్నే మనకు దయా కిరీటముగా అనుగ్రహించాడు. నీ ఆయుష్కాలం పొడిగించాడు. అది ఆయన ఇచ్చిన నీకు వరం. చూడండి, మనకి ఎన్నో అపాయాల నుంచి తప్పించబడ్డాం, ఎన్నో రోగాల నుంచి తప్పించబడ్డాం. అపవాది వేసే ఆలోచనలన్నింటిలో నుంచి ప్రభు నిన్ను విడిపిస్తూ నడిపిస్తూ, ఆయన వేటకాని ఉరిలో నుంచి నిన్ను తప్పిస్తూ నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయుష్కాలం ఆయన ఇచ్చే వరం. చూడండి, మనం బ్రతికున్నామంటే కేవలం ఆయన కృప. నీ జాడలు సారం వెదజల్లుచున్నవి. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నీవు ఈ సంవత్సరంలో నీకు అన్ని విజయాలు ఇవ్వబోతున్నాడు. ఇంతవరకు ఫెయిల్యూర్ చూసావేమో, ఇంతవరకు నేను చేసింది ఏది కూడా జరగలేదు అనుకుంటున్నావేమో, ఇంతవరకు నేను ఏది పట్టుకున్నా మట్టి అయిపోతుంది అనుకుంటున్నావేమో. ఈ నూతన సంవత్సరంలో నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, నీ జాడలు సారం వెదజల్లించబోతున్నాడు. అంటే నువ్వు చేసే ప్రతి ప్రయత్నం సఫలం. నువ్వు చేసే ఏ పని కూడా ప్రారంభించినా ఆ పనిలో నువ్వు సఫలత చూడబోతున్నావు. జాబ్ లేదా మంచి ఉద్యోగం ఇవ్వబోతున్నాడు. వివాహం కాలేదా మంచి వివాహం నీకు జరిగించబోతున్నాడు. నీకు ఈ సంవత్సరంలో నువ్వు వెళుతున్న ప్రతి మార్గం సరళం చేయబోతా ఉన్నాడు. అంటే ప్రభు ఆయన దయాని దయాకిరీటంగా నీకు ధరింపజేసి నీ జాడలు అంటే నీ ప్రవర్తన మార్చి, నీ యొక్క చూపును మార్చి, నీ ఆలోచనలు మార్చి, నీ మాట తీరు మార్చి పరిమళ వాసనగా నిన్ను వ్యాపింపజేయబోతున్నాడు. సంవత్సరములు జరుగుతుండగా కార్యములు నూతన పరిచే దేవుడు ఆయన. అంటే మనం మునుపున్నట్టుగా ఇక నిన్ను ఉండనివ్వడు. మునుపున్న దరిద్రత నీ మీద ఉండదిక, మునుపున్న కరువు నీ మీద ఉండదిక. అన్ని విషయాల్లో సమృద్ధితో నిన్ను నింపబోతున్నాడు. ఎందుకంటే గడిచిన గత కాలం అంతా కూడా నువ్వు ప్రభువును స్తుతించావు, ఆరాధించావు, ఆ రెక్కల కిందకు వచ్చావు. ఇక నీ జీవితంలో ఆ పాతదంతా కొట్టివేసి ఆ పాత చీకటి క్రియలన్నీ కొట్టివేసి నూతన స్వభావాన్ని నీకిచ్చి నీ జీవితంలో గొప్ప అద్భుతం ఈ సంవత్సరంలో నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే ఆయన కార్యములు నూతన పరిచే దేవుడు. చూడండి, రాజైన దావీదు సింహాసనం ఎక్కిన వెంటనే ఆయన చేసింది ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. చూడండి, గడిచిన కాలం అంతా దేవుని సన్నిధిలో నువ్వు ఎన్నోసార్లు ఆయన స్తుతియాగం చేసి ఆయన మహిమపరిచి కీర్తనలతో ఎన్నో చేసావు. కానీ నువ్వు చేసింది ఏది కూడా ప్రభు మర్చిపోడు. ఆయన దీవించబడిన తర్వాత, హెచ్చించబడిన తర్వాత ఆయన ఊరికే ఉండలేదండి. ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువును సంతోషపరుస్తూ నడిపించబడ్డాడు. ఈ సంవత్సరంలో నువ్వు చేసిన స్తుతియాగములన్నిటిని బట్టి ప్రభు నీకు గొప్ప మేలు చేయబోతున్నాడు. ఎందుకంటే దావీదును హెచ్చించిన దేవుడు, దావీదును ఘనపరిచిన దేవుడు, దావీదుకు సింహాసనం ఇచ్చిన దేవుడు ఈ సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యములను ప్రభు నీకు దయచేయబోతున్నాడు. నూతన కార్యములు నీ విషయంలో ప్రభు జరిగించబోతున్నాడు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఈ సంవత్సరంలో ఆశీర్వాదం, గొప్ప సమాధానం, నీ ఇంట్లో ఆగిపోయిన ప్రతి కార్యములు ప్రారంభించి జరిగించబోతున్నాడు. నువ్వు నమ్మి వాగ్దానం పట్టుకొని ప్రార్థించు. ప్రభు నా గొప్ప కార్యములు చేయబోతున్నాడని విశ్వసించు. దేవుడు నీ ఎడల గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థన. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల జీవితాల్లో ప్రభువా, నూతన సంవత్సరంలో అడుగు పెట్టి ఉండగా నూతన కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. పాతవి కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. పాత చీకటి తొలగించమని ప్రార్థిస్తున్నాం. పాత కరువును తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ప్రతి కుటుంబంలో నీ ఆనందం, సంతోషం, సమాధానం కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ కార్యమైతే ఆగిపోయిందో అది ప్రారంభించి జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, ఏదైతే జరగదు అనుకుంటున్నారో అది జరిగించి ప్రతి ఒక్కరికి సంతోషం కలిగించు, ఆశ్చర్య కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో ప్రభువా మరి వివాహం జరిగించండి, మంచి ఉద్యోగం అనుగ్రహించండి. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, అన్ని విషయాల్లో తండ్రి వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ప్రభువా నీ సన్నిధిలో, నీ కృపలో, నీలో అంటుకట్టబడి బహుగా ఫలింప చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.